PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. మైనర్ విద్యార్థినుల మిస్సింగ్ కేసులో ప్రతిభ కనపరిచిన పల్నాడు జిల్లా సత్తెనపల్లి DSP మేదరమెట్ల హనుమంతరావు సారథ్యంలోని పోలీస్ టీంను అభినందించిన రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్టీఆర్ జిల్లా గన్నవరంలోని ఒక ప్రముఖ కాలేజీలో చదివే ఐదుగురు మైనర్ విద్యార్థినులు మిస్సింగ్ కేసులో వారి ఆచూకీ కోసం పల్నాడు జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు సత్తెనపల్లి DSP Medarametla Hanumantharao, CI, ASI మరియు సిబ్బంది ట్రైన్లో వెళ్తున్నారేమోనని గ్రహించి చాకచక్యంగా పట్టుకొని వారి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. విషయం తెలుసుకున్న రాష్ట్ర హోంమంత్రి అనిత సత్తెనపల్లి DSP మేదరమెట్ల హనుమంతరావుని ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. అలానే ఆయన సారథ్యంలో పనిచేసిన టీంను కూడా అభినందించారు. మైనర్ విద్యార్థినుల మిస్సింగ్ కేసును ఛేదించి ప్రతిభ కనపరిచిన టీమును ప్రభుత్వం గుర్తుపెట్టుకొని వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.